హలో నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మన ఈ వీడియోలో అండి Mangalagiri lo అండి ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి జీ ప్లస్ వన్ house అయితే చూడబోతున్నామండి. Bank auction అయితే వస్తుందండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. దీనికి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. చూడొచ్చండి, ఇది ఒక జీ ప్లస్ వన్ house అండి. ఇది ఒక కార్నర్ బిట్ house అండి. మీరు చూడొచ్చు వీడియోలో. లొకేషన్ వచ్చేసి mangalagiri అండి. ఇది గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరలో ఉంటుందండి ఈ house అయితే. mangalagiri నూట పన్నెండు గజాలు అయితే వస్తుందండి ఈ బిల్డింగ్. మీరు చూడొచ్చు వీడియోలో, నూట పన్నెండు గజాలు అండి. North West corner అండి ఇది. మీరు సైడ్ చూడొచ్చు. మనకి bankauction అయితే వస్తుంది. లాస్ట్ డేట్ వచ్చేసి మార్చ్ తొమ్మిదో తారీఖు అండి. మార్చ్ తొమ్మిదో తారీఖు లాస్ట్ డేట్ అండి. ఇది నూట పన్నెండు గజాలు అండి house అయితే. చూడొచ్చు, ఇది పొడుగు ఎక్కువ ఉంటుందండి బాగా. North West corner అండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది ఇది బ్యాంక్ ఆక్షన్లో, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ప్రజెంట్ అయితే సీజ్ చేస్తుందండి, లాక్ వేసి ఉంది. సో చూడొచ్చు మీరు. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తుందండి ముప్పై ఏడు లక్షలు అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుద్దండి. మనకి చూడొచ్చు, ముప్పై ఏడు లక్షలు అండి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఎవరైనా కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.